Young sensation Vijay Devarakonda Arjun Reddy మూవీతో ఓవర్ నైట్ స్టార్డమ్ని సొంతం చేసుకుని ఇండియా వైడ్గా ఊహించినంత ఫాలోయింగ్ని సంపాదించుకున్నారు. అయితే ఈ మధ్య కాలంలో విజయ్కి సరైన హిట్ పడలేదనే చెప్పాలి. త్వరలో కింగ్డమ్ మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు విజయ్. ఈ మూవీ రిలీజ్ దగ్గర పడుతుండడంతో బ్యాక్ టు బ్యాక్ ప్రమోషన్స్లో పాల్గొంటున్నారు. అయితే విజయ్ దేవరకొండ సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. తన మూవీ అప్డేట్స్తో పాటు రౌడీ బ్రాండ్కి సంబంధించిన పోస్టులని, అలాగే ఫ్యామిలీ మూమెంట్స్ని కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. రీసెంట్గా కింగ్డమ్ ప్రమోషన్స్ కోసం తమిళ ఛానల్కి కూడా ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు విజయ్. ఆ ఇంటర్వ్యూలో విజయ్ చేసిన కామెంట్స్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతున్నాయి. సినిమాల బిజీలో పడి లాస్ట్ 3 సంవత్సరాలుగా ఫ్యామిలీతో సరైన టైంని స్పెండ్ చేయలేకపోయా. అలాగే నా గర్ల్ ఫ్రెండ్తో కూడా సరిగా టైం స్పెండ్ చేయలేదు. ప్రస్తుతం నా పద్ధతులన్నీ మార్చుకున్నాను. ఫ్యామిలీకి, గర్ల్ ఫ్రెండ్కి సమయం కేటాయిస్తున్నానని చెప్పారు విజయ్. విజయ్ చేసిన ఈ కామెంట్స్తో గర్ల్ ఫ్రెండ్ ఎవరనే చర్చ మళ్లీ మొదలైంది. ఇందులో పెద్ద డిస్కస్ చేయడానికి ఏం లేదు. రష్మిక విజయ్ దేవరకొండ ప్రేమలో ఉన్నారని, తరచుగా వెకేషన్స్కి వెళ్లి వస్తున్నారనే విషయం అందరికీ తెలిసిందే. రష్మిక కూడా కెరియర్లో బిజీగా ఉండడంతో ఇద్దరూ కలిసి టైం స్పెండ్ చేయట్లేదనే క్లారిటీకి వచ్చేశారు నెటిజన్లు.